హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి శుభవార్త అయితే వచ్చేసింది. పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కనుక ఎప్పుడు విడుదల చేస్తారు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకైతే కనుక కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం మా డబ్బులు మేము సిద్ధంగానే ఉన్నాము, కేంద్రము పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసిన వెంటనే మేము రాష్ట్ర ప్రభుత్వం తరపున వేయాల్సినటువంటి ఐదు వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు మేమైతే కనుక వేయడానికి సిద్ధంగానే ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కేంద్రం తమ యొక్క పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు నిధులు విడుదల చేయడానికి కొంచెం ఆలస్యం అయితే జరుగుతూ వస్తుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు విడుదల చేసిన ఈ పిఎం కిసాన్కి సంబంధించి చూసినట్లయితే ఇప్పుడు ఇరవయో విడత డబ్బులు అయితే కనుక చాలా వరకు ఆలస్యమయ్యాయనే చెప్పుకోవచ్చు. ఇక ఎట్టకేలకు డేట్ అయితే వచ్చేసింది. అలాగే మరికొంతమంది రైతులకు సంబంధించి డబ్బులు అయితే పడే అవకాశం లేదని చెప్తున్నారు. వారికి సంబంధించి వివరాలు ఎందుకు పడవు ఏంటనేది తెలుసుకుందాము. అలాగే చాలామంది వెబ్సైట్స్లో చెక్ చేసుకోవడానికి మాకు కొంచెం ఇబ్బందిగా ఉందంటున్నారు. వారికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. అలాగే డబ్బులు ఏ డేట్లో వేస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు పీఎం కిసాన్కి సంబంధించి డేట్ అయితే కనుక ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే రీసెంట్గా ఈ గడువు అయితే పొడిగించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ రోజుతో ఈ గడువు అయితే కనుక ముగియనుంది. అంటే ఎవరైనా ఇంకా కొత్తగా ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్నా, లేదా మీకు సంబంధించి ఈకేవైసీ ఇన్యాక్టివ్ ఉన్నా, లేదా ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయిన బ్యాంకుకి సంబంధించి ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, కొంతమందికి అయితే ఇన్యాక్టివ్ అని చూపిస్తూ ఉంటుంది అకౌంట్. అన్ని కరోనా మీకు కరెక్ట్గా ఉన్నాయి, ఇన్యాక్టివ్ అని చూపించడం, లేకపోతే ఈకేవైసీ అంటే ఆధార్ రీసెంట్గా ఇవ్వకపోవడం, ఇలాంటి అప్డేట్స్ ఏమన్నా కూడా మిస్టేక్ ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా గడువు ఇచ్చారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా రైతులందరికీ సమయం ఉంది. సో దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి మీరు వెళ్ళినట్లయితే కనుక మీకు సంబంధించి అప్డేట్ అంతా కూడా చేయడం జరుగుతుంది రైతు కేంద్రానికి వెళ్ళినట్లయితే కనుక. ఇక అలాగే నెక్స్ట్ చూస్తే ముఖ్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తున్నాయంటే, లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని వారందరూ కూడా ప్రభుత్వం చెప్పినట్లు తమ పేర్లను రూల్స్ ప్రకారం నమోదు చేయించుకుంటున్నారు. ఇంకా ఎవరైనా రైతులు ఉంటే ఇవాళ వెంటనే అధికారులను కలవాలని సూచించారు. మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్లో అయితే కనుక మీరు ఆథరైజ్డ్గా ఆధార్ కార్డు ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అది మాకు క్యాప్చా కోడ్, ఓటీపీలు అన్నీ ఎంటర్ చేయడం కన్ఫ్యూజ్గా ఉన్నాయి అంటే కనుక ప్రభు ప్రస్తుతం స్టేటస్ తెలుసుకోవడానికి మీ యొక్క ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ స్టేటస్ అయితే తెలుసుకోవడానికి one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి అని టోల్ ఫ్రీ నెంబర్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. అంతే తప్ప మీరు ఎటువంటి ఓటీపీలు గట్రా వాళ్ళకైతే ఏం చెప్పొద్దు. జస్ట్ కేవలం మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా స్టేటస్ అయితే కనుక తెలుసుకోవచ్చు. మీ పొలం సంబంధించి డీటెయిల్ ద్వారా మీకైతే తెలుసుకోవచ్చు. ఇక మోడీ ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలతో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే ఐదు వేల రూపాయలు కూడా ఇప్పుడైతే సిద్ధం చేస్తున్నారు. మొత్తం ఏడు వేల రూపాయలు కూడా రైతుల అందరి అకౌంట్లో కూడా జమ కానున్నాయి. ఇక అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని వివరాలు చూసినట్టయితే కనుక ఆగస్టు రెండవ తేదీన అయితే కనుక ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే కనుక ఆగస్టు రెండవ తేదీన వారణాసిలో అయితే కనుక పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పీఎం కిసాన్ యొక్క పీఎం కిసాన్ యోజన ఇరవైవ విడత నిధులను అయితే కనుక విడుదల చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోంది. ముఖ్యంగా జాతీయ మీడియాలో సైతం కథనాలు అయితే వస్తున్నాయి. మొన్నటి రోజున బీహార్లో పర్యటన సందర్భంగా ఇరవై విడత నిధులు అయితే విడుదల చేస్తారనుకున్నారు, కానీ కుదిరితే చేస్తారని చెప్పారు, లేదంటే కనుక ఇరవైని అన్నారు. సో రెండు కూడా వాయిదా పడ్డాయి. ఇక ఆగస్టు రెండవ తేదీన అయితే కనుక నిధుల విడుదలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. ఇక అదే రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మాకు సంబంధించి అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలు కూడా విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఆగస్టు రెండవ తేదీన అయితే కనుక ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉంది. సో ఇంకా ఎవరైనా రైతులు ఉన్నట్లయితే కనుక ఒకసారి స్టేటస్ చెక్ చేసుకొని ఈరోజు సాయంత్రంలోపు అధికారులను సంప్రదించినట్లయితే మీ యొక్క అకౌంట్లో ఏదైనా మిస్టేక్ ఉన్నట్టయితే వెంటనే క్లియర్ చేసి యాక్టివ్లో అయితే పెడతారు. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.